గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీ కాంప్లిమెంటరీ వేస్తున్నారు వేస్తున్నారు కావాలేమోనని వద్దులేరా నీ చిత్ర మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు పో చూదీనే అమ్మా జీవితం పళ్ళు కుక్క గరిస్తే సూదులేని ఇంజెక్షన్ వేయించుకునే అంట ఈనాటోడు ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసులు ఆడాల దర్శనం అయింది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవునరావు నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి కంటే ముందు ఈ నానితను చూసాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని చేస్తాడు కకావికుల ముందు తనకు చూసుకోరానిత ఇది నీకోసమే చదుకో ఏంది బేది జనాలు వాట్సాప్ ఫేస్బుక్ లతో ఇసుగే ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా శుద్ధి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసినంట తీసుకో తూని అయ్యా సిగ్నల్ ఏట్నా లేదు మీ షాప్లో ఉంటే ఒక కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇటు వచ్చినావనుకో నిన్ను బొందబెట్టి భోజనం పెడతా నిజనా నిజా Paper Boy! E aí, entende? జొజోంటి బాబు మాకి టార్చర్ హ నిన్నే సారీ అండి ఇంకోసారి రాకను చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే రవిగాడికి గద్వాల రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది అబ్బాబ్బా ఏం జోరు మీద వస్తాడు చూడ మంచి పడ అడ్డ ఆ ఫేస్ లో కలర్జుడు ఏయ్ అయ్యో మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా నే ఒంది తీసుకురా రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో

హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్నా సండే కూడా ప్రొఫెసర్ ని కదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా కట్టయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వన్ మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో చాయ్ ఆగే బాయ్ ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నేతి మీద గోహ పెట్టుకోరాదే అది అది పని మనిషి పిల్ల పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి దంతలేమ్మా రేప పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొని వచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో ఇన్ వే హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియర్ హాయ్ అవుయో అంక హాయ్ నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడున్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇదొకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయి జస్ట్ ఒక అబ్బాయి డొనేట్ చేసి వెళ్ళాడు స్ట్రేంజ్ ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ ఉందా యు నో ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం కనపడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం తిరగడం నేనేం చేయనే ఈ రోజు నా హార్ ప్రకారం ఉంది నీకు దండు బదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకడే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి ఒక పాంప్లెట్ వేయద్దని పాంప్లెట్ వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది కొట్టి పేపర్లు వేస్తే మాకేం వస్తుంది అందుకని మా ఆయన బాత్రూంలో జారి పడమంటావా ఇష్టం అంటే లేకుంటే లేదు బాత్రూంలో పేపర్ ఎవడు చదవమన్నాడు గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నాని గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రు దానికి పేపరు మొత్తం గీసి పెట్టి చూడు ఓకేనే ఐమ్ గోయింగ్ మా ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను నాన్న చదివే పేపర్ ఎందుకు గాంధీకే ఈ పనులు నేడం చాలా ఉంచాలని చెప్పేది నేను ఆ పేపర్ తాల్కోలేదక్కా నిజంగానా నిజం నిజమక్క బామ్మ మీరొట్టు నా మీద ఒట్టేందే మొద అసలే రేపో మాపో పోయేడు దాన్ని నిన్ను షవులు వింటాలే తయారైతారు అందరు కోంపాలను ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం కిలోల తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్గో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తాను హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది